సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడిన మూడు రోజులకే టీడీపీ జనసేన మధ్య వర్గ విభేదాలు బయటపడ్డాయి. పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ వర్మపై జనసేన నాయకులు దాడి చేశారు. వెన్నపూడి గ్రామ సర్పంచ్ను టీడీపీలో చేర్చుకునేందుకు వెళ్లిన వర్మపై అటాక్ చేశారు. ఘటనలో వర్మ కారు అద్దాలు ధ్వంసమయ్యాయి. కాకినాడ జనసేన ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ వర్గంతో గత కొన్ని నెలలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని అన్నారు వర్మ. ఈ నేపథ్యంలో వెన్నపూడి సర్పంచ్ను టీడీపీలో చేర్చుకునేందుకు వెళ్లగా ఇటుకలు, కూల్ డ్రింక్స్ బాటిల్స్, కర్రలు, కంకర్రాళ్లతో తనపై, తన అనుచరులపై దాడికి పాల్పడ్డట్టుగా తెలిపారాయన. ఘటనలో తనకు, తన అనుచరులకు గాయాలయ్యాయని, అదృష్టవశాత్తు బతికి బయటపడ్డట్లుగా ఆయన తెలిపారు.
ఎలక్షన్లో పనిచేసిన వ్యక్తుల ఇంటికి వెళ్ళడం నా యొక్క బాధ్యత. పనిచేసిన వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పడం కూడా బాధ్యత. అందులో భాగంగానే ఆయన పేరేం పేరే సర్పంచ్ గారు? కాదు, అతను సర్పంచుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు చిలకపూరి ప్రభాకర్ రావు గారు పిలుపు, పాపారావు గారి పిలుపు మేరకు ఆయన నా దగ్గరికి వచ్చారు. ఇలా పవన్ కళ్యాణ్ గారికి పనిచేయమని మా అధ్యక్షులు చెప్పారు. నేను చేస్తాను సార్, మరి నాకు ఈ ఎం బుక్లు అయ్యి అవ్వలేదు, నేను ఓపెన్గా చేయలేను, మీకు హెల్ప్ చేస్తానని చెప్పి మాకు హెల్ప్ చేసిన మాట వాస్తవం. వారి దగ్గరికి వెళ్ళాం. వారి దగ్గరికి వెళ్ళేసరికి తెలుగుదేశం పార్టీ నుంచి జనసేన పార్టీలోకి వెళ్ళిన కొత్త జనసేన, అధికారం కోసం వెళ్ళిన కొత్త జనసేన, రెండు వేల తొమ్మిది టీముని పాపం ఆ కుర్రోళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడతారు. ఈ టీం అంతా కూడా మా ఎంపీ మా ఉదయ్ శ్రీనివాస్ గారు పెంచి పోషిస్తున్నారు. ఇది మేము దగ్గర ఎనిమిది నెలల నుంచి పడుతున్నాం వీళ్ళతో గొడవలు. ఇప్పుడు ఈవేళ కొత్త కాదు. ఈ లిస్ట్ అంతా కూడా మేము ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులకు కూడా ఇచ్చాం. వారు దాడి చేశారు. అదృష్టవశాత్తు నేను ఈవేళ దాడి నుంచి బయటపడ్డాను. ఇటుకలు, కూల్ డ్రింక్ బాటిల్స్, తర్వాత కర్రలు, కంకర రాళ్ళు తోటి దాడి చేశారు. ఆ ఊళ్ళో కార్యకర్తలు కూడా నాకు నూట యాభై మంది మరి వలయంగా ఉండడం వల్ల ఆ టైంకి పోలీసులు కూడా వచ్చారు. పోలీసులు కూడా వాళ్ళు బహుకరించారు. ఈ దాడి అంతా కూడా వాళ్ళ సమక్షంలో జరిగింది. చేసిన వ్యక్తులందరూ కూడా పోలీసులు దృష్టిలో ఉన్నారు. మా గ్రామ నాయకులు బట్టి కంప్లైంట్ వద్దంటున్నారు. దాన్ని బట్టి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారు. దెబ్బలు తగిలి చాలామంది తగిలి. ఆ కొడవలి నాగేశ్వరరావు తగిలింది, చేయి వాసిపోయింది, ఇంకో నాకు తగి నాకు తగిలింది, ఏ అదిగో శివకు తగిలింది.